భారతీయ జనతా పార్టీ సరే టీడీపీతో సైల్ అవుతుందా అవదా అనేటువంటి విషయం ఒకటైతే, ఒకవేళ టీడీపీతో కనుక సైల్ అయితే భారతీయ జనతా పార్టీకి ఏం రైట్ ఉంది కాపుల్ని ఓటేయమని అంటే చందు సాంబశివరావు గారు ఏం చెప్తారు?
మురళీకృష్ణ గారు,
అసలు ఈ
ఒక్క నిమిషం ఒక్క
ముందుగా మీకు,
మూడు
నిమిషం చందు సాంబశివరావు చందు
పెద్దలు
కలిసి రెండు వేల పద్నాలుగు
సాంబశివరావు గారు బీజేపీ నుంచి రియాక్ట్
సత్యనారాయణ గారికి,
నుంచి
అవుతారు.
శశి గారికి,
సాంబశివరావు గారు చెప్పండి sir.
Muralikrishna గారు ముందుగా మీకు, సత్యనారాయణ గారికి, అలాగే శేష్ గారికి, టీవీ నైన్ మొత్తానికి కూడా హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటూ, ఇందాక సత్యనారాయణ గారు అన్నట్టుగా కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం ఒక మంచి పాజిటివ్ నోట్లో మన సైన్స్ అండ్ టెక్నాలజీ అచీవ్మెంట్ జరిగింది కాబట్టి C fifty nine T fifty eight టీమ్కి, ఇస్రోకి, దాన్ని బ్యాక్ చేస్తున్న యావత్ భారతీయులకి మనం ముందుగా ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుంటూ, ఇక ఇవాళ చర్చలో నా ఉద్దేశం మీరు అడుగుతున్న ప్రశ్న భారతీయ జనతా పార్టీ, టీడీపీ, వైఎస్ఆర్ ఆ పార్టీలకి సంబంధించిన అంశం కంటే కూడా కాపు సామాజిక వర్గానికి, కాపు కాపు ఉపకులాలకి వాళ్ళ అవసరాలేంటి, వాళ్ళ ఆకాంక్షలేంటి, వాళ్ళు ఏ దిశగా ప్రయాణం ప్రయాణం చేయాలనుకుంటున్నారు, దాన్ని ఇప్పుడున్నటువంటి పార్టీలు, మేజర్ పార్టీలు ఎలా అడ్రస్ చేస్తున్నాయి, ఏ మేరకు అడ్రస్ చేయగలుగుతున్నాయి, ఎవరికి ఆ బెనిఫిట్ వస్తుంది, లేదా ఎవరి ద్వారా కాపులకు మంచి జరగబోతుంది అనేది I think more appropriate topic అని నేను అనుకుంటున్నాను.
Thank you sir, thank you. Sure sir.
రియల్లీ ఇప్పుడు బీజేపీ స్టాండ్ ఎలా ఉంటుంది, బీజేపీకి ఎందుకు కాపులు ఓట్లు వేయాలి అనే అంటే కంటే కూడా దాన్ని అది వేరే చర్చ అయిపోద్ది కాబట్టి మనం ఆ విషయాల్లోకి వెళ్ళకుండా
ఇప్పుడు అడుగుతుంది అదే కదా సార్. ఇప్పుడు జ జనసేన పార్టీ మేము ఛాంపియన్ అని చెప్పి చెప్పుకుంటోంది. సరే, జనసేన టీడీపీ ఆల్రెడీ కలిసి శైల వాళ్ళు నిర్ణయం తీసుకున్నాయి కాబట్టి వాళ్ళిద్దరూ కలిసి మేజర్ సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం అవునన్నా కాదన్నా ఇప్పుడు మనం ఓపెన్గా కులాల గురించి మాట్లాడతాం కాబట్టి కమ్మ సామాజిక వర్గం కాపు సామాజిక వర్గం కలుస్తాయా లేదా అనేది ఒక చర్చ.
ఎస్
లేదు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఆల్రెడీ కాపులు సపోర్ట్ చేశారు కాబట్టి మళ్ళీ ఈసారి కూడా మా వెనకాలే ఉంటారనేది వాళ్ళ కోరిక, మీ వెనకాల ఎందుకు ఉండాలి అని అడుగుతున్నాను నేను.
అంటే ఇక్కడ ఇక్కడ రైట్ రైట్ ఇప్పుడు మా మేము మేము అందరి అందరినీ సమంగా కలుపుకుని ముందుకెళ్తున్నాం కాబట్టి ఇక్కడ పార్టీ పగ్గాలు కూడా కాపులకి ఇద్దరికి గతంలో ఇచ్చున్నారు కాబట్టి ఇమీడియట్గా ఇమీడియట్ పాస్ట్లో వాళ్ళ ప్రయారిటీ బీజేపీ పాయింట్ ఆఫ్ వ్యూలో కాపులకి ప్రయారిటీ ఇస్తున్నమాట కూడా వాస్తవమే. అయితే ఇక్కడ ఇక్కడ కపుల్ ఆఫ్ థింగ్స్ మనం విశ్లేషించుకుందాం, అసలు ఏ డైరెక్షన్లో వెళ్తున్నారు అనేది. కాపులు కొన్ని దశాబ్దాలుగా, సరే కాపులు అనగానే it's a wide spectrum, మనకి దాదాపు ఇరవై ఇరవై ఐదు శాతం ప్రజానీకం ఉన్నప్పుడు, జనాభాలో ఐదో వంతు ఉన్నప్పుడు వాళ్ళ అవసరాలు కూడా విభిన్నంగానే ఉన్నాయి. చాలామంది పేదలు ఉన్నారు, మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు, అలాగే చదువుకున్న వాళ్ళు, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు. కాబట్టి it's it's a total స్పెక్ట్రంలో కాపులు ఉన్నారు. వీళ్ళ ఆశలు ఆకాంక్షల్ని రిఫ్లెక్ట్ చేస్తూ మనం ప్రధానంగా బీసీ మూమెంటు, బీసీల్లో మమ్మల్ని కలపాలనే మూమెంట్ ఒకటి చూసాం. పద్మనాభం గారు దానికి లీడ్ చేశారు. లేదు మాకు రాజ్యాధికారం కావాలి అనే మూమెంట్ కొంత చూసాం. పవన్ కళ్యాణ్ గారి ద్వారా రాజ్యాధికారం వస్తుంది అని చాలామంది కాపులు ఆశపడుతున్నారు. కాపులు జనసేనను ఓన్ చేసుకున్నారు కానీ జనసేన కాపులను ఓన్ చేసుకుందో లేదో మనకు తెలియదు. As it's a typical political party, వాళ్ళ స్టాండ్ వాళ్ళకు ఉండొచ్చు. ఇదంతా జరుగుతున్న క్రమంలో ఎవరైతే మాకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారో వాళ్ళ వైపు ప్రయాణం చేయాలి అని కోరుకోవటం ఏ కులమైనా చేస్తుంది. కాపుల్లో కూడా అలాంటి భావాలే కనిపిస్తున్నాయి. మాకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం అంటే ఏంటి? తెలుగుదేశం వాళ్ళు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చామని క్లెయిమ్ చేస్తారు, వైఎస్ఆర్ వాళ్ళు మేము ఇస్తున్నామంటారు, బీజేపీ వాళ్ళు మేము ఇస్తున్నామంటారు. కానీ జనసేన దగ్గరకు వచ్చేసరికి ఒక ప్రత్యేకమైన పరిస్థితి క్రియేట్ అయింది. జనసేన మొదటి నుంచి కూడా ఎక్కువ ప్రాధాన్యత కాదు, అసలు మనమే సీఎం పొజిషన్లో కూర్చోవాలి అనే పొజిషన్లో నుంచి ఇవాళ మనకి టీడీపీ ద్వారా ఎక్కువ ప్రామినెన్స్ వస్తుంది అనే పొజిషన్లోకి వచ్చారు. కాబట్టి మళ్ళీ డిస్కషను డిస్ట్రిబ్యూట్ అయిపోయింది. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కనుక సీఎం, నేను సీఎంగా పోటీ పోటీలో ఉన్నాను, నేను ప్రయత్నం చేస్తున్నాను, నాతో కలిసి వచ్చే పార్టీలు నాతో కలిసి రావచ్చు అని కనుక స్టేట్మెంట్ ఇస్తే కాపులు, మరి ముఖ్యంగా కాపులు, మిగతా జన సైనికులు ఎట్లా రెస్పాండ్ అవుతారో నాకు తెలీదు, కాపులు మాత్రం డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారి వెంట నడవడానికి సిద్ధంగా ఉన్నారు.
సార్ ఇప్పటికీ సాంబశివరావు గారు చిన్న ఇంటరప్షన్ ఇక్కడ, ఇప్పటికీ ఈ రోజుకి ఇంకా జనసేన బీజేపీల మధ్య పొత్తుంది. అది భవిష్యత్తులో ఉంటుందా ఉండదా, మీ మూడు పార్టీలు కలుస్తాయా లేక ఆ రెండు పార్టీలు కలిసి మిమ్మల్ని పక్కకు పడేస్తారా అనేది వేరే చర్చ.
No, we
దాన్ని పక్కకు పెడితే ప్రస్తుతానికైతే మీ మిత్రపక్షమే జనసేన యాజ్ అన్నావు ఈ ఈ క్షణానికి.
yes
కాబట్టి అదే పవన్ కళ్యాణ్ గారు Rajahmundry వచ్చినటువంటి మీ పార్టీ అధ్యక్షుడు నడ్డా గారిని ముఖ్యమంత్రి అభ్యర్థిగా, బీజేపీ జనసేన కూటమికి సంబంధించిన ముఖ్యమంత్రి అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ గారు ఉండబోతున్నారు అని చెప్పి ఒక ప్రకటన చేయమని అడిగితే మీ పార్టీ వైపు నుంచి కనీసం సౌండ్ కూడా లేదు.
true,
అలాంటివన్నీ గమనించిన తర్వాతే కదా బహుశా ఇక్కడికంటే కూడా ఇక్కడికంటే కూడా బెటర్ బెట్టింగ్ టీడీపీ వైపు అని చెప్పి ఆబ్వియస్లీ పవన్ కళ్యాణ్ గారు చూసుకునే అవకాశం ఉంటుందిగా.
అది నాకు తెలియదు. నో, నేను కానీ కాదంటలేదు. పొలిటికల్గా వాళ్ళు they are at liberty to take any decision. వాళ్ళ డెసిషన్స్ వాళ్ళు తీసుకోవచ్చు, నేను కాదంటలేదు. అయితే ఆ ప్రశ్న నడ్డా గారిని అడిగారా, నడ్డా గారు దానికి సమాధానం ఒంటరిగా చెప్పగలరా, లేదంటే దానికి ఏమైనా కండిషన్స్ ఉన్నాయా నాకు తెలియదు. ఆ డిస్కషన్ ఎక్కడ జరిగిందో ఎలా జరిగిందో తెలియదు, ఊహాగానాలు మాత్రమే. ఒకవేళ ఇక్కడ జరగనప్పుడు పోనీ టీడీపీ వాళ్ళు ఆ పని చేస్తామంటే దానికి సమాధానం దొరికినట్టు మనం అనుకోవాలి. వాళ్ళు అది చెప్పట్లేదు కదా. వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా మరి లోకేష్ బాబు అనౌన్స్ చేస్తున్నారు. దీనికి మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఓకే అన్నట్టుగా ఆయన డైరెక్ట్గానే టీవీలో చెప్పేశారు. కాబట్టి దాన్ని ఎవరు జనసేన వాళ్ళు కూడా కౌంటర్ చేయట్లేదు. I think they are okay with that, they are okay with that. నేను తప్పు, నేను రైట్ రాంగుల గురించి మాట్లాడలేదు. ఇలాంటి పరిస్థితుల్లో కాపులు ఎటు ప్రయాణం చేయాలి అనేది becomes more important than.
exactly. పోనీ ఆ